హలో హాయ్, నేను Sumathi, welcome to Sumalex. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. ఇక ఇది ఏమో అన్నయ్య వాళ్ళ ఇంట్లోనండి. ముందు రెండు వీడియోలు ఊర్లో మా అక్క వాళ్ళ ఊర్లో అన్నదానాలు చేశారు కదా. ఫస్ట్ మొదటి రోజేమో అక్క, రెండవ రోజేమో మా శంకరత్త. సో ఆ ఈవినింగ్ వచ్చేసాము. ఇది పక్క రోజే అన్నమాట, శుక్రవారం రోజే ఇది. మేము గురువారం ఈవినింగ్ ఊరు నుంచి వచ్చాము. ఇదేమో శుక్రవారం మార్నింగ్ అండి. ఇదిగోండి అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయానన్నమాట. ఇక ఆ రోజు కూడా వంటల ప్రోగ్రామ్ అన్నమాట వదిన చేస్తూ ఉంది. యాక్చువల్లీ వదినకైతే అసలు హెల్త్ బాగోలేదు. వద్దులే వదిన అంటే అయితే మందులే సుమతి మళ్ళీ బాగోదు అన్నట్టుగా చేస్తూ ఉందన్నమాట. ఈరోజు కూడా వంటల ప్రోగ్రాం పెట్టుకున్నాం. వరుస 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 వేయడం కోసమని ఇదిగోండి వదిన నేను కలిసి వంటలు చేసేస్తున్నాం అన్నమాట. అంటే నేనేం పెద్దగా వంటలు చేయడంలే, నేను చేసేదంతా ఒకే ఒకటి బంగాళాదుంపలు కట్ చేసి ఇచ్చాను, కొత్తిమీర పుదీనా అవి అవి కట్ చేసి ఇచ్చాను. అలాగే ఇంకొకటి మెయిన్ డిష్ అండి, పిట్టు చేయాలన్నమాట. ఆ పిట్టు మాత్రం నేనే చేశాను. మెయిన్ మా వదిన పిట్టు నువ్వే చేయి సుమతి అని చెప్పింది. మిగతా ఇవన్నీ మా వదినకి ఒక పెద్ద లెక్కలేదు, పిట్టు కూడా చేస్తుంది. కానీ నేనేంటంటే పిట్టు కుడుముల్లో స్పెషలిస్ట్ అండోయ్. ఆ పిట్టు ఎలా చేశాను ఏంటి అనేది చూస్తూ ఉండండి, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అసలు ప్రాపర్ పిట్టు అండి. ఇంకా కొంతమందికి మా వాళ్ళల్లో కూడా చాలా మందికి కొంతమందికి రాదండి. సో ఎలా ఎలా చేయాలి ఏంటి అనేది అయితే చూపిస్తాను. అసలు యాక్చువల్లీ ఈ వినాయక చవితికి నాకైతే కుడుములు తిన్నట్టే అనిపించలేదండి. ఎందుకంటే ఆ రోజే ఊరు వెళ్ళిపోయాం కదా, ఇక త్వర త్వరగా పొద్దున్న లేసి వచ్చేసాము. అక్క వాళ్ళ ఊర్లో తిన్నానండి, ఒక రెండు మూడేమో తిన్నా. అప్పుడు ఎక్కువ తినాలనిపించదు కదా ఆ రోజే. సో మాకు పక్క రోజు ఆ పక్క రోజు అలా తింటూ ఉంటానన్నమాట. నేను చెప్పాను కదా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకుంటాము, కొంచెం ఆరబెట్టుకొని అలా తింటూ ఉంటాను ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని. సో అలా అయితే నాకు కుడుములు తిన్నట్టే అనిపించలేదండి ఈసారి వినాయక చవితికి. ఇక ఇదిగోండి బిర్యానీ అయితే చేసేసింది. అంటే వెజ్ బిర్యానీ చేసి అలాగే బంగాళాదుంప కర్రీ చేసుకొని ఎత్తుకొని వెళ్తున్నామండి. ఎందుకంటే మామూలుగా అందరూ వైట్ రైస్ అలా చేస్తూ ఉంటారు కదా, వైట్ రైస్ కూడా చేసాము కొంచెము. అలాగే ఇలా బిర్యానీ లాగా చేసి తీసుకెళ్తున్నాం అన్నమాట.
ఇక్కడ
నా మాటలు మీకు ఒకలాగా అనిపించవచ్చు, అంటే ఒక్కొక్కసారి ఆయాసంగా మాట్లాడుతున్నట్టు, నోసు కూడా బ్లాక్ అయిపోయింది. పర్లే, ఒకరోజు జెండు బాము జెండు బాము ఊటుకున్నాను అన్నమాట. కొంచెం ఒక రకంగా ఉంది ముక్కులు. సో ఒళ్ళు అయితే ఒక రకంగా ఉందన్నమాట. అందుకే కొంచెం ఆయాసంగా ఆయాసంగా మాట్లాడుతున్నా. మళ్ళీ ఈరోజు ఎడిటింగ్ అంటే రేపటికన్నమాట ఈ వీడియో. ఈరోజు ఏమో వారం మంగళవారం, బుధవారం పోస్ట్ చేయడానికి ఈరోజే ఎడిటింగ్ చేస్తున్నా మళ్ళీ. ఎందుకంటే ఇంట్లో ఎవరొకరు ఉంటారు, ప్రస్తుతానికైతే ఇప్పుడు ఎవరు లేరన్నమాట. మధ్యాహ్నం మా అబ్బాయి వచ్చేస్తాడు, అలాగే రేపు కూడా ఉంటాడు.
ఇక
బయట చేయాల్సి వస్తుంది ఎడిటింగ్, అప్పుడు సౌండ్స్ అవన్నీ వస్తాయి. అందుకే ఇప్పుడే చేసి పెట్టేస్తున్నా. ఇక ఇదిగోండి పిట్టు కోసం అయితే ఇలా బెల్లం అయితే నల్ల కొట్టేసుకున్నానండి. బెల్లం అయితే నల్ల కొట్టేసుకున్నా. అలాగే ఇదిగోండి మా వదిన అయితే మిక్సీ పట్టించేసింది. ఇది ఎండు కొబ్బరి ఇలాచి రెండు కలిపేసి మిక్సీ పట్టించేసింది అనమాట. మేము హాఫ్ కేజీ చేస్తున్నామండి. ఉప్పుడు బియ్యాన్ని బాగా ఫ్రై చేసి హాఫ్ కేజీ ఉప్పుడు బియ్యాన్ని మంచిగా దంపించేసింది మా వదిన, పిండి పట్టించుకొని వచ్చిందనమాట. సో అదేంటంటే మరీ అలా అని మరీ మెత్తగా ఉండదు. మన ఎండు బియ్యం అదే ఏమంటారు పచ్చి బియ్యం నానబెట్టి అలా పిండి తప్పిస్తామే పిట్టుకి, ఏమంటారు ఏంటండి అది బాగా రావట్లేదే, అరిసెలకి చేసుకుంటాం కదా, అలా కాకుండా అంత మెత్తగా ఉండదన్నమాట, కొంచెం మామూలుగా ఉంటుంది. అందుకే ఇప్పుడు బియ్యాన్ని బాగా రోస్ట్ చేసి పిండి తెంపించుకొచ్చేసింది అనమాట. మామూలుగా నేను అప్పుడప్పుడు ఇడ్లీ రవ్వతో కూడా చేసుకుంటూ ఉంటానండి. ఇడ్లీ రవ్వతో గడ్డ పిట్టులాగా చేసుకుంటూ ఉంటా తినాలనుకున్నప్పుడు. ఈ పచ్చి కొబ్బరి వేసి చేసుకుంటూ ఉంటానన్నమాట, ఇడ్లీ రవ్వ పచ్చి కొబ్బరి అలాగా. ఇక ఇదిగోండి దీంట్లో పోసింది వేడి నీళ్ళు అన్నమాట. వేడి నీళ్ళు కాగబెట్టి, అంటే మామూలుగా చన్నీళ్ళు పోయకుండా మా వదిన్ని వేడి నీళ్ళు కాయమన్నాను అనమాట. నేనైతే మామూలుగా ఇలాగే చేసుకుంటుంటాను గడ్డ పిట్టుకు కూడా. ఇక వేడి నీళ్లు కాసి ఆ బెల్లంలో పోసాను అనమాట. బెల్లంలో పోసేసి మంచిగా కలిపేసాను. కొంచెం బెల్లం కరిగే వరకు కలిపేసాను అనమాట, ఉండలు లేకుండా బెల్లము కలిపేసి తర్వాత ఆ పిండి ఆ కొబ్బరి ఇలాచి కూడా మిక్సీ పట్టాం కదా, అవన్నీ వేసి మంచిగా కలిపేసుకుంటున్నానండి. అలాగే నీళ్ళు ఎక్కువ పోసేయకుండా ముందు కొంచెం పోసుకొని ఆ వేడి నీళ్ళు పక్కన పెట్టుకొని కలిపేటప్పుడు ఇలా కన్సిస్టెన్సీ ఎంత ఉంటుందో అంత కలుపుకుంటూ ఉండాలండి, వాటర్ పోసుకుంటూ. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయిన పిట్టులాగా అనిపిస్తుంది, అంటే తినడానికి రెడీగా ఉన్నట్టు అనిపిస్తుంది అన్నమాట. చూసారా ఇలా ముద్దలాగా వచ్చింది కదా, కుడుములైనా కానీ ఇలానే చేసేసుకోవచ్చు. ఇక ఇదైతే ముందైతే క్లాత్ని తడపమని చెప్పాను మా వదిన్ని, క్లాత్ తడిపేసి పిండి వదినే అని చెప్పి. ఇదిగోండి ఇడ్లీ పాత్రలో ఆ కాసిన నీళ్ళు ఉన్నాయి కదా, అవి అయితే పోసేసి ఇక ఇది పెట్టేసి ఇలాగా మంచిగా ఇలా అదిమేసి ఆ క్లాత్ కప్పేసామండి చుట్టుపక్కల. ఇక ఇక్కడ ఇదిగోండి ఫార్మాలిటీ కోసమని కొంచెమే చేసాము ముద్దపప్పు, జస్ట్ కొంచెమేనండి. అంటే ముద్దపప్పు నెయ్యి కూడా వేయాలి కాబట్టి సో అందుకే కొంచెమే క్వాంటిటీలో చేసామన్నమాట. ఇక ఇదిగోండి మా వదిన గారెలు కూడా రెడీ చేసింది. గారెలైనా అనొచ్చు, వడలైనా అనొచ్చు, ఏదైనా అంటా ఉంటామండి. సో ఇక ఇక్కడ ముద్దపప్పుని అయితే తిరగబోస్తుందండి. అలాగే పక్కన వైట్ రైస్ కూడా ఉడుకుతుందండి.
సాల్ట్ వేయనా? మంచి వాసన వస్తుంది తాలింపు.
చాలా
ఎక్కువైపోద్ది. నెయ్యి వేసుకుంటా చెప్పడానికి
చూస్తా.
ఇదిగోండి వంటలు అయితే అన్నీ అయిపోయాయండి. వంటలు అయితే అన్నీ అయిపోయాయి. సర్దేస్తుంది మా వదిన. ఇక ఆ గిన్నెలన్నీ అయితే అక్కడే పడేసి టైం అయిపోతుందని చెప్పేసి మేమైతే బయలుదేరేసాము. అమ్మ ఆ గిన్నెలు కానీ చూపించుంటే భయపడి ఉండేవాళ్ళు మీరు. అన్నీ వచ్చేసాయి అన్నమాట. చాలా మెస్సీ అయిపోయింది వంట రూమ్ మొత్తం. ఇక అయితే అక్కడే పెట్టేసి ఇక మా వదిన నువ్వు వెళ్ళి రెడీ చేసి వచ్చి సుమతి అని చెప్పింది. ఆ గిన్నెలన్నీ కడిగేసి తర్వాత వెళ్దాం వదిన అంటే, అవి ఎంతసేపు సుమతి, అవి నేను కడిగేస్తాను వచ్చి, నాకు పెద్ద లెక్కలేదంటుందామె. నాకైతే కళ్ళేకొస్తూ ఉంటాయండి.
అంటే
చెప్తూ ఉంటాను కదా నేను ఎక్కువ ఎక్కువ పని చేయలేనని. అలా త్వరగానే వెళ్ళిపోయాం అన్నమాట ఊరికి కూడా. మామూలుగా ఒంటి గంట అలా అవుతుందేమో అనుకున్నాము, కానీ ట్వెల్వ్ ట్వంటీకే వెళ్ళిపోయామండి. ఆటో మంచిగా వచ్చేసింది. మేము రోడ్లోకి వెళ్ళగానే ఆటో ఉండింది. ఆ ఆటో ఎక్కి వేరే దగ్గర దిగి మనుబోల్లో, మళ్ళీ మనుబోలు నుంచి పిడూరు ఆటో ఎక్కామండి. అంటే పిడూరుకి పిడూరుకి వెళ్తున్నాం. మా చెల్లి కూతురు పుష్పవతి అయిందన్నమాట. సో ఆ అమ్మాయికి వరుస తీసుకువెళ్తున్నాం. మా వదిన, నేను కాదు, అంటే ఆమె అత్త అవుతుంది. సో మా వదిన వరస వేస్తుందన్నమాట. అట్లా అంటుంటారండి, వరుస వరుస అని అంటుంటారన్నమాట. వరుస వేస్తారు వరుస వేస్తారు అంటుంటారు. ఇక ఇదిగోండి మేము తీసుకువెళ్ళిన ఐటమ్స్ అన్నీ అయితే అక్కడ పెట్టేశాము. ఇవండి మేము తీసుకువెళ్ళింది పండ్లు, స్వీట్స్, బిర్యానీ, వైట్ రైసు, అలాగే కొంచెం ముద్దపప్పు, పిట్టు, నెయ్యి, అన్నీ గాజులు అవన్నీ తీసుకువెళ్ళాము. అయితే పాపం మా అభినయకు మాత్రం జ్వరం అండి, ఫీవర్ అన్నమాట. దాన్ని చూపించలేదు నేను. అది బాగా మంచిగా ఫీవర్గా ఫీవరు దగ్గు అలా ఉండే లోపల ఇక ఆ పాపనైతే చూపించలేదు. ఇక ఇదిగోండి ఈ పిల్లే అరుణ, మా చెల్లి. నేనైతే ఇలానే వెళ్ళిపోయాను, ముడి కట్టుకొని ఆయిల్ పెట్టేసుకొని జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది అన్నమాట ఫేసు. సో పైగా ఎండ కూడా కొంచెం చిరాకుగా అనిపిస్తుంది. ఇక టయానికైతే వెళ్ళిపోయాం కదా. ఇక మంచిగా కాసేపు మాట్లాడుకొని తెచ్చినటువన్నీ అందరికి పెట్టేసి ఇక మేము కూడా మంచిగా శుభ్రంగా భోంచేసామండి. పిట్టు అయితే మాత్రం ఎమ్మి అండి, సూపర్ అన్నమాట. నెయ్యి ఆ ఊర్లో వాళ్ళైతే నెయ్యి కలుపుకొని కలుపుకొని మరీ మరీ తిన్నారండి. చాలా బాగుంది చాలా బాగుంది అంట తిన్నారన్నమాట. బిర్యానీ పిట్టుని చాలా మంచిగా అయితే తిన్నారు. అంటే వైట్ రైస్ అయితే పెద్దగా తినలేదు కానీ బిర్యానీ పిట్టు మంచిగా అయితే తిన్నారన్నమాట. భలే ఉంది భలే ఉంది అనుకుంటూ మంచిగా తిన్నారండి. అలాగే ముద్దపప్పు కూడా ఇంకాస్త తీసుకువెళ్ళినా కానీ అయిపోయి ఉండేది. మేమైతే కొంచెమే తీసుకువెళ్ళాము ఫార్మాలిటీ కోసం. పైగా మా వదినకి కూడా హెల్త్ బాగోలేదు కదా, కొంచెమే చాలే అనుకుంటూ కొద్దిగానే తీసుకువెళ్ళామన్నమాట. కొంతమంది ఆ ముద్దపప్పు కూడా తిరగబోయిరండి, మేమైతే తిరగబోస్తామన్నమాట. అందుకే బాగా కమ్మగా అనిపిస్తుంది అన్నమాట. కొంతమంది ఏంటంటే పచ్చి పచ్చిదే ఉడకబెట్టేసి దాంట్లో నెయ్యి కలిపేసుకుని తినేస్తారు. మేము అన్ని మంచిగా వేసి తిరగబోసాం కాబట్టి మంచి స్మెల్ వస్తూ బాగుండింది అనమాట. ఇదిగోండి ఆ ఎల్లో కలర్ శారీ ఆమె మా పిన్ని, మా అరుణ వాళ్ళ అమ్మ అన్నమాట. ఇక ఈ పెద్ద ఆమె బంధువు అన్నమాట.
చిన్నప్పుడు
ఇప్పుడు నన్ను ఇలా అనేవాళ్ళు అని చెప్తూ ఉంటే నన్ను కూడా ఇలా అన్నారు అని చెప్పి ఫన్నీగా మాట్లాడుకుంటున్నాము, వినండి.
ఆ, ఆ.
అట్టా అమ్మటకుడు అనేది నిన్ను చిన్నప్పుడా?
నేను కాదు, నన్ను కాదు, మా యొక్క తులసక్కని.
ఉండు ఉండు నిన్ను నిన్ను నన్ను ఏమనే వాళ్ళు తెలుసు. చిన్నప్పుడు మా పుట్టి మా ఊర్లో లడ్డు ముద్ద అనేవాళ్ళు.
ఆ, నిన్ను నన్నేమన్నా తెలుసా గూడూరులా?
ఉడమ్మ ఉడమ్మ అనేది.
అదిగో యాదమ్మ, అదిగో చెప్
ఉడు నడిచినట్టు నడుస్తున్నాను అంట.
అదిగో యాదమ్మ అనే వాళ్ళంట మా ఇంట్లో వాళ్ళు. సో బయట వాళ్ళు వచ్చి మా అన్న ఒక అన్న ఫ్రెండ్లీగా ఉంటాం కదా బయట ఆడుకుంటా, వాళ్ళు ఏమైనా తెలుసు మే లడ్డు ముద్ద మే లడ్డు ముద్ద అనేది. నేను ఈ వీడియోలు అట్ట పెట్టేస్తా ఈ మాటలన్నీ.
ఆ, నన్ను ఉడమ్మ ఉడమ్మ అనేది చిన్నప్పుడు. ఇప్పుడు కూడా ఆ పేరు వాళ్ళ పర్వతోళ్ళ.
అలా కొద్దిసేపు అయితే సరదాగా మాట్లాడుకొని ఇక మేము తీసుకువెళ్ళినట్టువి ముందు మా అభికి పెట్టామన్నమాట. అదే పుష్పవతి అయిన అమ్మాయికి. ఆ పిల్ల ఫేవర్గా ఉంది కదా, జస్ట్ ఊరికే ఫార్మాలిటీకి జస్ట్ కొద్దిగైనా తినమ్మా అని చెప్పేసి ఆ పిల్లకి పెట్టేసి ఇక అందరికీ చుట్టుపక్కల వాళ్ళంతా ఉంటారు కదా వాళ్ళ బంధువులు వాళ్ళకి, సో వాళ్ళందరినీ పిలిచి పెట్టేసింది. ఇక ఇప్పుడు మా టైం మేము తింటున్నాము. నేను కూడా వైట్ రైస్ అవన్నీ ఏం తిన్నండి, నాకు బిర్యానీ ఉంటే చాలు, కలర్ రైస్ ఫ్లేవర్ ఫుల్గా ఉంది అందులో. సో నేనైతే అదే తినేసా. మా వదిన తినలేదండి. మా వదినేమో మా అరుణ మునక్కాయ కర్రీ వండింది, మునక్కాయ పులుసు అది వేసుకుని తిన్నది. ఆమె నోటికి అది సగించింది అన్నమాట పుల్ల పుల్లగా అలాగా. సో అందుకే మా వదిన అయితే మా అరుణ చేసిన మునక్కాయ కర్రీ వేసుకుని తినేసింది. ఇక ఇక్కడ ముడి ఇప్పేశాను, ఎందుకంటే పూలు మా పాపకి జ్వరంగా ఉంది కదా పెట్టుకోలేదు, అసలు ఏమి రెడీ కాలేదని. ఇక పూలు మీరే పెట్టేసుకోండి అక్క, ఎందుకు అనవసరంగా ఫ్రిడ్జ్లో కూడా ఉన్నాయి వేస్ట్గా పోతున్నాయని అంటే ఇక నేను కొన్ని మా వదిన కొన్ని మేము తీసుకువెళ్ళిన పూలే ఇవి, మళ్ళీ పూలు ఫ్రెష్గా ఉన్నాయండి. సో ఇలా అయితే పెట్టేసుకున్నాను నూనె మొహంతోనే. కొత్త పిచ్చోడికి పొద్దు ఎరగడు అంటుల్లా అలా పూలు పెట్టుకున్నాను కాబట్టి చూస్తూ ఉన్నా. అప్పుడప్పుడు పెట్టుకుంటాను కదా, ఎక్కువ పెట్టుకోను, అప్పుడప్పుడు మాత్రమే పెట్టుకుంటున్నా. ఈ మధ్య పెట్టుకుంటున్నాలే అప్పుడప్పుడు వీడియోలో బాగుంటుంది అని. సో అందుకే పూలు పెట్టుకొని మరీ మరీ చూసుకుంటున్నా వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి. ఇక ఇదిగోండి ఇక్కడ బట్టలు తెచ్చారు కదా, బట్టలు తెచ్చారంట వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు వాళ్ళంతా తెస్తే ఇక మా అవి పెద్దమ్మ ఇగో ఇవి తెచ్చారు పెద్దమ్మ వాళ్ళు అని చెప్పేసి చూపిస్తుంది అన్నమాట నాకు, వీడియో తీసుకో పెద్దమ్మనని. అలాగే ఇదిగోండి ఇది ఒక ఫ్రాక్ అండి, ఇది మా అరుణ తెచ్చిందంట. అన్నీ ఒకే కలర్లో ఉన్నాయి కదా అని అంటున్నారన్నమాట పాప కూడా. అంటే సిమిలర్గా అన్నీ ఇప్పుడు ఈ కలర్ ట్రెండ్ కదా, అన్నీ ఒకే కలర్లో ఉన్నాయి పెద్దమ్మ, అందరూ అదే తెచ్చారంటుంది. అంటే వాళ్ళ పిన్ని వాళ్ళు, వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు, ఆఖరికి అమ్మ కూడా ఇలాంటి ఫ్రాకే తెచ్చింది ఈ కలర్ అని అంటుంది. ఇక అన్నం తినేసి అయితే ఇదిగోండి కాసేపు అయితే రిలాక్స్ అయ్యింది. మా వదిన కొద్దిసేపు పడుకుంది, నేను కూడా పడుకునేదాన్ని. కానీ నేను ఆ రోజు వీడియో ఎడిటింగ్ చేశాను అనమాట. అంటే ఆ రోజు వీడియో పోస్ట్ చేయాల్సి వచ్చింది, అందుకే ఏదో అలా అలా అక్కడే కూర్చొని ఎడిటింగ్ చేశాను. చేసేసి ఆ తర్వాత కొద్దిసేపు నేను కూడా రిలాక్స్ అయ్యాను. ఇక ఈవినింగ్ అయితే లేచి ఇదిగోండి కాఫీ అయితే పెట్టించింది మా అరుణ. ఫోర్ థర్టీ ఏమో అవుతుంది టైము. ఇక కాఫీ తాగేసి ఇక బయలుదేరేసామండి.
చల్లగా ఉంది స్కూలు. స్కూల్ అది ముందు మబ్బు.
పొద్దున ఉతికే చూసుకో, దగ్గరలోనే ఉన్నాయి.
ఏమున్నాయా?
జామకాయలు ఇదిగో అదంతా జామ చెట్లే.
తిట్టరు వాళ్ళ తిడతారు పాము.
వద్దులేరా మనకు.
ఇక అయితే రోడ్లోకి వెళ్తున్నాము ఆటో ఎక్కేద్దామని. చల్లగా ఉందండి ఇప్పుడైతే, మధ్యాహ్నం అయితే ఎండ ఎండగా ఉండింది కానీ ఇప్పుడు చల్లబడిపోయింది. ఇక వెళ్తూ వెళ్తూ ఇదిగోండి మా ఊరు అమ్మాయి కూడా ఉంది ఆ ఊర్లో. సో ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తే ఇదిగో జొన్నలు ఉన్నాయి చూస్తున్నాను అనమాట. జొన్నలు రేషన్లో ఇచ్చారంట వాళ్ళకి. నాకైతే ఎప్పుడు ఇచ్చినట్టుగా కూడా గుర్తులేదండి, జొన్నలు రాగులు ఇచ్చేవాళ్ళు అనమాట. ఆ రాగులు కూడా మేము తీసుకునే వాళ్ళం కాదులే. సరే ఇక్కడ ఇవేం చేస్తావు రాధిక అంటే రొట్లు రొట్లు గిట్లు అవన్నీ ఏం చేసుకోమండి మా సైడ్ జొన్న రొట్లు అవి. ఆ పిల్ల దంపించి కుడుములు అలాంటివి చేసుకుంటుందంట. సో ఇదండి వీడియో అయితే. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.